నమస్తే, welcome to studio local news. Srikakulam జిల్లా పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో జనసముద్రంగా మారిన కలమట సంఘీభావ యాత్ర. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలంలో కోర్టు జంక్షన్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు కలమట వెంకటరమణమూర్తి సంఘీభావ యాత్ర నిర్వహించారు. ఈ యాత్రలో 5 మండలాల ప్రజలు, కార్యకర్తలు, నాయకులు తరలివచ్చారు. ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో కలమట వెంకటరమణమూర్తి మరియు కలమట సాగర్ మాట్లాడుతూ ఇప్పటి వరకు రాజకీయ చరిత్రలో 11 సార్లు పోటీ చేసి 7 సార్లు గెలుపొంది ఇటువంటి రాజకీయ మచ్చ లేకుండా ముందుకు దూసుకు వెళ్లాం. మచ్చలేని కుటుంబంగా పేరు పొందింది ఈ కలమట కుటుంబం. టీడీపీ పార్టీ కోసం కష్టపడితే మాకు డబ్బు లేదని, టికెట్ ఇవ్వలేదని అసహనం వ్యక్తం చేశారు.
ఇక్కడ ప్రైవేట్ ప్లేస్ దొరక్క దూరం రావాల్సి వచ్చింది. ఇంత దూరం మీ అందరికీ తీసుకొచ్చి కలమట తోని ఉన్నామని సంఘీభావం తెలిపినందుకు మీ అందరికీ, కార్యకర్తలందరికీ కూడా మీ అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు చేస్తున్నాం. మీకందరికీ తెలుసు, అక్కడ పెద్ద ఆయన కలమట మోహన్ రావు ఈ నియోజకవర్గం నిలబడ్డది అంటే ఈవేళ కలమట మోహన్ రావు వల్లే ఈ నియోజకవర్గం నిలబడ్డది అన్నది మనం ఒక్కసారి గుర్తించాలి. ఒకసారి పాతపట్నం నియోజకవర్గం గారికి డీలిమిటేషన్ వచ్చినప్పుడు అప్పుడు మన నాయకుడు కలమట మోహన్ రావు గారు డీలిమిటీ సభ్యుడైనటువంటి ఎర్రన్నగా పట్టుకొని ఈ పాతపట్నం నియోజకవర్గం నిలబడటానికి, పాతపట్నం నియోజకవర్గం ఉండడానికి ఢిల్లీకి కాలుకి బలపాం కట్టి ఈ నియోజకవర్గాన్ని నిలిపినటువంటి ఘనత కలమట మోహన్ రావుకి దక్కుతుందన్నది మీ అందరూ కూడా తెలుసుకోవాలి.
భుజంగా అయ్యి ఈ నియోజకవర్గ ప్రజలకి దగ్గరగా అయ్యి ఆయనకి ఎంతో కొంత తోడ్పాటు అవ్వాల్సిన బాధ్యత ఒక కొడుకుగా నాకు ఉంది. కాబట్టి నేను ఈ రోజు ఈ 5 సంవత్సరాల పాటు పార్టీని భుజంపై వేసుకొని ఊరు వాడ నియోజకవర్గంలోని 5 మండలాల్లో కూడా నేను విస్తృతంగా పర్యటించి పార్టీ బలోపేతం కోసం రాజ్యాంగం, ప్రజాస్వామ్యం ఎంత గొప్పదో అనేటువంటిది ఒక్కసారి నిజంగా ప్రజాస్వామ్యం గొప్పదనం ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా దీనిలో ఉన్న నేను సంపాదించుకున్నటువంటి ప్రేమానురాగాల ముందు నాకు ఏ పదవి అక్కర్లేదు. పదవి కూడా చిన్నదే మీ అభిమానం ముందు. 40 సంవత్సరాల ఈ 5 సంవత్సరాల పాటు నేను రాజకీయంలోకి వచ్చిన తర్వాత నాకు రాజకీయం కొత్త అయినా సరే ప్రతి గ్రామం కూడా మీరే ముందే నడిపించి నాకు ప్రజలకి అది నేను చేసిన తప్పుగా నేను భావించట్లేదు.
నిజంగా ఒక పార్టీ నాకు ఒక బాధ్యత ఇచ్చిన తర్వాత పార్టీకి నిబద్ధతతో పనిచేశాను. 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గం నలుమూలల్లో కూడా తిరిగి మీ అందరిలోని ఆత్మస్థైర్యాన్ని నింపాను. మీ అందరిలో పార్టీ భవిష్యత్తు ఉంది అని ఒక భరోసా కల్పించాను. భరోసా కల్పిస్తూ రానున్న రోజుల్లో మన పార్టీ వస్తే అని అడుగుతారు. ఈ రోజు పార్టీ కనీసం ఆ చర్య కూడా చేయకుండా నిర్దాక్షిణ్యంగా ఈ 5 సంవత్సరాలు పడిన కష్టం, కార్యకర్త కష్టం, నాయకుడి కష్టం మర్చిపోయిందంటే దానికి జవాబుదారీతనం లేదని అభిప్రాయపడాలి కదా. ఏ కార్యకర్త కష్టం పార్టీకి అక్కర్లేదా? నాయకుడి కష్టం పార్టీకి అక్కర్లేదా? ఒక్కసారి విజ్ఞతతో ఆలోచించండి. మనం ఏం తప్పు చేశాం? ప్రభుత్వం మనం పార్టీ ఇచ్చినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా రాష్ట్రంలోనే కాదు జిల్లాలో 1వ స్థానం పాతపట్నం అనే విధంగా మనం పనిచేశాం. ఈ రోజు మన గొంతు కోసే ప్రయత్నం చేస్తే మనం ఊరుకుందామా? ఊరుకుందామా? ఏం చేద్దాం? ఏం చేద్దాం? యుద్ధం చేద్దాం. యుద్ధం చెయ్యాలి. మీ అందరికీ ఈ కష్టకాలంలో నేనిచ్చే విజ్ఞప్తి ఒకటే, నేను కష్ట సభకు నమస్కారం. ఈరోజు ఈ సంఘీభావ ర్యాలీకి పాతపట్నం నియోజకవర్గం నుంచి నలుమూల నుంచి వచ్చేసినటువంటి నా కుటుంబ సభ్యులకు, కలమట అభిమానులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరు చూపించినటువంటి ప్రేమానురాగాలు ఈ 5 సంవత్సరాలు నేను ఎంత కష్టపడినా వాటినన్నింటినీ మర్చిపోయేంత స్ఫూర్తిని ఈ రోజు మీరు నాకు నింపారంటే మా కుటుంబం పైన మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలకి ఎల్లప్పటికీ మీ సేవకులుగా ఉండడానికి సంసిద్ధం నేను వ్యక్తం చేస్తున్నాను. ఎన్ని జన్మలెత్తినా ఈ రుణం నేను తీర్చుకోలేనిది. మా కుటుంబంపై ఇన్ని వేల మంది వచ్చి ఈ రోజు మాకు కష్టం వస్తే అండగా మేము ఉన్నామని నిలబడడానికి మీ అందరూ కూడా చూపించినటువంటి తెగువ ఎప్పటికీ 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 మేము మీ రుణం తీర్చుకోలేమనేటువంటిది ఈ సభా సాక్షిగా మీ అందరికి కూడా చెప్తున్నాను. 5 సంవత్సరాలు మీ అందరికి కూడా గుర్తుంటది, నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్న ఏ రోజు కూడా నేను కనీసం రాజకీయ కార్యకలాపాలకు కానీ, లేకపోతే ఒక అధికారితో మాట్లాడడం కానీ, లేకపోతే రాజకీయ జోక్యం కూడా నేను ఏ రోజు కూడా చేయలేదు.
అధికారం ఉన్నప్పుడు ఏ రోజు కూడా అధికారం జులుం చలాయించడానికి నేను చూడలేదు. నాన్నగారు తన బాధ్యతగా ఈ నియోజకవర్గానికి కావలసినటువంటి మీ అందరికి కూడా నేను ఇంత అభిమానం నేను సంపాదించుకున్నానంటే నిజంగా రాజ్యాంగం, ప్రజాస్వామ్యం ఎంత గొప్పదో అనేటువంటిది ఒక్కసారి నిజంగా ప్రజాస్వామ్యం గొప్పతనం ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా దీనిలో నేను సంపాదించుకున్నటువంటి ప్రేమానురాగాల ముందు నాకు ఏ పదవి అక్కర్లేదు. పదవి కూడా చిన్నదే మీ అభిమానం ముందు. 40 సంవత్సరాల ఈ 5 సంవత్సరాల పాటు నేను రాజకీయంలోకి వచ్చిన తర్వాత నాకు రాజకీయం కొత్త అయినా సరే ప్రతి గ్రామం కూడా మీరే ముందే నడిపించి నాకు ప్రజలకి ప్రజా సమస్యల పట్ల రాజకీయంగా ఎంత చాతుర్యంగా వ్యవహరించాలి, ముందు చూపుతో ఎలాగ వెళ్ళాలని ఓనమాలు నేర్పించారు. 5 సంవత్సరాలు మీలాంటి ఎంతో మంది యువతని నేను పార్టీ పట్ల చిత్తశుద్ధితో భవిష్యత్తుకి ఒక భరోసాగా మీ అందరికి కూడా నేను కలిసి ఈ 5 సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడండి అని అన్నాను. అది నేను చేసిన తప్పుగా నేను భావించట్లేదు. నిజంగా ఒక పార్టీ నాకు ఒక బాధ్యత ఇచ్చిన తర్వాత పార్టీకి నిబద్ధతతో పనిచేశాను. 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గం నలుమూలల్లో కూడా తిరిగి మీ అందరిలోనే ఆత్మస్థైర్యాన్ని నింపాను. మీ అందరిలో పార్టీ భవిష్యత్తు ఉంది అని ఒక భరోసా కల్పించాను. భరోసా కల్పిస్తూ రానున్న రోజుల్లో మన పార్టీ వస్తే, మన నాయకుడు ఇక్కడ గెలిస్తే మీ అందరి కష్ట సుఖాల్లో ఎంతో కొంత తోడ్పాటై తీర్చే పరిస్థితి ఉందని మీ అందరు కూడా విశ్వాసం కలిపాను. ఈ రోజు మనం అనుకోని సంఘటన, ఒక ఎదురుపాటు, ఒక దెబ్బ, ఒక ఉరి. ఈరోజు పార్టీ మనకి మోసం చేసి కనీసం ఒక బాధ్యతగా ఉరి శిక్ష వేసిన వాళ్ళకైనా సరే పార్టీ అడుగుతుంది, మీ ఉరి శిక్ష వేసే ముందు మీ ఆఖరి కోరిక ఏంటి అని అడుగుతారు. ఈ రోజు పార్టీ కనీసం ఆ చర్య కూడా చేయకుండా నిర్దాక్షిణ్యంగా ఈ 5 సంవత్సరాలు పడిన కష్టం, కార్యకర్త కష్టం, నాయకుడి కష్టం మర్చిపోయిందంటే దానికి జవాబుదారితనం లేదనే అభిప్రాయపడాలి కదా. ఏ కార్యకర్త కష్టం పార్టీకి అక్కర్లేదా? నాయకుడి కష్టం పార్టీకి అక్కర్లేదా? ఒక్కసారి విజ్ఞతతో ఆలోచించండి. మనం ఏం తప్పు చేశాం? ప్రభుత్వం మనం పార్టీ ఇచ్చినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా రాష్ట్రంలోనే కాదు జిల్లాలో 1వ స్థానం పాతపట్నం అనే విధంగా మనం పనిచేశాం. ఈ రోజు మన గొంతు కోసే ప్రయత్నం చేస్తే మనం ఊరుకుందామా? ఊరుకుందామా? ఏం చేద్దాం? ఏం చేద్దాం? యుద్ధం చేద్దాం. యుద్ధం చెయ్యాలి.
మీ అందరికీ ఈ కష్టకాలంలో నేను ఇచ్చే విజ్ఞప్తి ఒకటే, నేను కష్టకాలంలో లేను, మనం కష్టకాలంలో ఉన్నాం, మనందరం కష్టకాలంలో ఉన్నాం. ఈ కష్టం నుంచి గట్టెక్కాలంటే మీ అందరి సహకారంతో రానున్న రోజుల్లో ఒక యుద్ధమే చేద్దాం. ఆ యుద్ధంలో మీ అందరికంటే ముందు ఒక సైనికుడిగా నేనే పనిచేస్తానని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మనం యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అనేటువంటిది ఈ సభ సాక్షిగా మీకు అడుగుతున్నాను. మీరు ఈరోజు చూపించినటువంటి తెలుగు ముందు మీరు చూపించినటువంటి కసి మాలో ఆత్మస్థైర్యాన్ని పెంచింది. రానున్న రోజుల్లో ఏదైతే మనం అనుకుంటున్నామో మన నాయకుడికి న్యాయం చేసే వరకు పోరాటం అనేటువంటిది తప్పక చేసి తీరుతామనేటువంటిది ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు చూపించినటువంటి ప్రతి ఒక్క అభిమాని చూపించినటువంటి ప్రేమకి ఎప్పుడూ మీ పాదాలకి నేను సేవ చేసుకునే ఉంటాననేటువంటిది ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఏం చేసిందో జగమరగంత సత్యం అందరికీ తెలుసు. అయినా నేను వాళ్ళు ఎవరిని ఏమనుకోలే, అనుకోలేక సిద్ధపడలేదు. ఇవాళ నేను కష్టకాలంలో ఉన్నాను తమ్ముడు, నేను కష్టకాలంలో ఉన్నాను. మీ కష్టాల్లో నేను భాగస్వామి అయ్యాను, నా కష్టాల్లో మీరు భాగస్వామి అయ్యారు, నా సుఖాల్లో మీరు భాగస్వామి అయ్యారు, మీ సుఖాల్లో నేను భాగస్వామి అయ్యాను. ఇవాళ చేతులు జోడించి మీకు అడుగుతున్నాను, కష్టాల్లో ఉన్నాను, నాకు తోడు ఉండమని మీ అందరికీ ప్రార్థిస్తున్నాను. మీరు తోడుండండి. మీ అందరి సహకారంతో, మీ అందరి కోరిక మేరకు ఇప్పుడు 2 మండలాలు చూశాను, గ్రామ గ్రామాలు కలిశాను, కార్యకర్తలకి నాయకులకి కలిసి వచ్చాను. మరొక 3 మండలాలు ఉన్నాయి. మరొక 3 రోజులు 4 రోజుల్లో ఆ 3-4 మండలాలు కూడా పూర్తి చేస్తారు. పూర్తి చేసిన తర్వాత మీ అందరి అభిప్రాయం, మీ అందరి కోరిక, మీ అందరూ నాతో ఉంటారని నమ్మకం నాకు ఇస్తే తప్పకుండా పార్టీ పునర్నిర్ణయం చేయకపోతే తప్పకుండా మీరు ఏది చెప్తే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తమ్ముళ్ళు, డబ్బులు లేవు, డబ్బులు లేవు నా దగ్గర టికెట్లు ఇవ్వలేదన్నారు. నా దగ్గర డబ్బులు లేవు, ఆరంత డబ్బులు లేవు, ఎలక్షన్ చేసుకునేంత డబ్బులు మాత్రం నా దగ్గర ఉన్నాయి తమ్ముళ్ళు. నేను ఎక్కడ తగ్గేది లేదు.
ఎక్కడ తగ్గేది లేదు తమ్ముడు. నీకు ఒక్క మాట, కలమటలు ఏ రోజు కూడా ఎవరి దగ్గర ఒక్క రూపాయి దండుకునే పరిస్థితి లేదు. ఎవరికైనా పట్టణ అన్నం పెట్టే కుటుంబం మా తప్ప చేయి చేసే కుటుంబం కాదు. నేను ఎంత గట్టిగా ఇంత బలంగా నేను మాట్లాడుతున్నానంటే నేను కానీ నా కుటుంబం కానీ ఎవరు తప్పు చేయలేదు కాబట్టి ఇంత గట్టిగా నేను మాట్లాడుతున్నాను. ఎవరో ఏదో మాట్లాడితే మాట్లాడినండి, మీరు ఆ మాట సమాధానం చెప్పొద్దు. ఒక రోజు కూడా మా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోకుండా, చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకోకుండా, ఎలా సడన్ గా ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఓడిపోయి ఊడి పడితే ఆయనకి సూట్ కేసులు ఉన్నాయి, డబ్బు బలం ఉందని చెప్పి అలాంటి వారికి మనం ఓట్లేస్తామా తమ్ముడు? అటువంటి వారికి మన కడుపు రాణిస్తామా? అటువంటి వారికి బుద్ధి చెప్పాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నాకు జరిగిన మా కుటుంబానికి జరిగిన అన్యాయానికి 11 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేశాం, 7 సార్లు గెలిచాం, 4 సార్లు ఓడిపోయాం. గెలుపు ఓటము పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. మనం పోరాడదాం, ముందుకెళ్దాం. విజయమో వీర స్వర్గమో చూద్దాం తమ్ముడు. సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?